తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి పొదిల వాసు జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. బ్రాడీపేటలోని నిర్మల్ హృదయలో జరిగిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర పాల్గొన్నారు. ఈ క్రమంలో అతిథుల సమక్షంలో వాసు తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేసి ఆశ్రమంలో వృద్ధులకి పండ్లు పంపిణీ చేశారు. ఆశ్రమం కోసం 50,000 రూపాయల చెక్కును అందజేశారు. పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అహర్నిశలు పనిచేస్తున్న వాసు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని అతిథులు ఆకాంక్షించారు. పార్టీ నాయకులు కసకుర్తి హనుమంతరావు, వెన్న సాంబశివారెడ్డి, మల్లికార్జునరావు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఆప్తులు మా పొదిలి వాసు అన్న 45వ పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు నిర్మల్ భవన్లో మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం జరిగింది. మరి వాసు అన్న గురించి చెప్పాలంటే ఒక పేరుకి పార్లమెంట్ వాణిజ్య విభాగమే కానీ యావత్ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అంటే పొదిలి వాసు అని అంటే అందరికీ సుపరిచితులు. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అంటే తెలియని వ్యక్తులు, తెలియని తెలుగుదేశ కార్యకర్త లేడు. అలాంటి పొదిలి వాసు అన్న ఇప్పటికీ ఎప్పటికీ కూడా నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలుగా లేదంటే పట్టుకొమ్మలుగా ఎవరైనా కార్యకర్తలు ఉన్నారు అంటే అందులో ఒకరుగా పొదిలి వాసు అన్నగారి గురించి మనం చెప్పుకోవచ్చు. అయితే Guntur పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మరి మనకి జనరల్గా ఒక వ్యక్తితో సాన్నిహిత్యం ఏర్పడితే కానీ ఆ వ్యక్తి ఏంటో మనకి తెలియని పరిస్థితి జనరల్గా ఉంటుంది. ఆ నేపథ్యంలోనే కొంత ముందు నేనంటే ఏంటో తెలియక, లేదంటే నేనంటే అంత విషయం ఆ పరిజ్ఞానంలో లేక, లేకపోతే ఏదైనా కావచ్చు, నాతో ఆయన నాకు ఈ రోజు ఉన్న ఆప్యాయత ఆ రోజు నాకు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే కానీ మరి ఒక Guntur పశ్చిమ నియోజకవర్గ సోదరికి ఇవ్వాల్సిన స్థానం నాకు ఆ రోజు కలిగించలేదు. కానీ ఈ రోజు చూస్తే పొదిలి వాసు అన్న నిజంగా ఆయన శక్తి సామర్థ్యాలన్నీ కూడా నాతో పెట్టి ఈ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన వంతు కృషి చేస్తూ ఎక్కడ ఏ సోషల్ మీడియాలో జరుగుతున్న అరాచకాలకైనా ఆయన ముందు నిలబడి చెండాడి చీల్చి చెండాడుతున్నాడు అని చెప్పచ్చు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు గౌరవనీయులు గల్లా మాధవి గారికి, అలానే గౌరవనీయులు కోవెలమూడి రవీంద్ర గారికి, మేయర్ గారికి, అలానే మా అత్యంత ఆప్తులు, మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన అప్పుల్లోనే ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మా వెన్నా సాంబశివారెడ్డి అన్నయ్యకి, అలానే మా తెలుగు యువత నాయకులు, మాకన్నిటికీ నాకు మల్లన్నయ్య కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇవన్నీ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా కోసం వచ్చిన మా తోటి సహోదరులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలానే తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ, తెలుగుదేశం పార్టీలోనే ఉండి జెండా కప్పుకొని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన పాత్రిక మిత్రులకు కూడా నా శుభాకాంక్షలు చెప్తున్నాను, నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.